చాలామంది కొబ్బరికాయ ముక్కలు తినకుండా పడేస్తారు కదా, నేను దీంతో చక్కి చేయాలనుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ గిన్నెలో కొంచెం వాటర్ తీసుకోవాలి, గ్లాసుడు. అందులో కొంచెం పంచదార వేసుకోవాలి. ఇలా నేను రెండు కప్పులు పంచదార అయితే వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. అలా పంచదార కరిగే వరకు కలపాలి ఫ్రెండ్స్, కలుపుతూ ఉండాలి పంచదార కరిగే వరకు. చూడండి ఫ్రెండ్స్, పంచదార ఎలా కరిగిపోయిందో. ఇప్పుడైతే ఇందులో మనము కడిగి పెట్టుకున్న కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. వీటిని కూడా బాగా కలపాలి, కలుపుతూ ఉండాలి ఫ్రెండ్స్. చూడండి ఎలా పొంగులాగైతే వచ్చింది, పాకం తయారవుతుంది అనమాట. చూడండి లాస్ట్కి అయితే పాకం వచ్చేసింది. నేనైతే పళ్ళెంకి ఆయిల్ అయినా లేకపోతే నెయ్యి అయినా రాసుకోవచ్చు. నేనైతే ఆయిల్ రాసుకున్నాను. చూడండి పాకం అయితే ఎలా వచ్చిందో. ఇప్పుడైతే ఇది పళ్ళెంలో వేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా వేసుకొని ఇలా ఇలా నిరుముతూ ఉండాలి ఫ్రెండ్స్. నేను చూపించినట్టు ఇలా నిరుముతూ ఉండాలి. కొంచెంసేపు పోయాక ఆరినాక గట్టి పడిపోతుంది ఫ్రెండ్స్. ఓకేనా, మరి ట్రై చేయండి మీరు కూడా, చాలా బాగుంటుంది. ఇది కొంతమందికి తెలిసే ఉంటుంది ఫ్రెండ్స్. ఓకేనా, ఫైనల్ చూడండి ఎలా వచ్చిందో కొబ్బరి చెక్కి. మీకు.